Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నానండి. ఇది వన్ డే బ్యాక్ అయితే నేను యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. అన్న వాళ్ళది వచ్చేసి నిజామాబాదు, క్యా నామ్ హై? మొహమ్మద్ మెహమూద్ అన్న వాళ్ళ అన్న పేరు అయితే. నిజామాబాద్ నుంచి అన్న అయితే వచ్చినారు. ఆల్రెడీ నాకు టికెట్లు కూడా బుక్ చేసుకుని అయితే ఫోన్ చేసినారు. అన్న వాళ్ళు యాక్చువల్గా అంటే XUV 500 కోసం అయితే వచ్చినారు. నేను బ్రీజా వీడియో చూసి అన్న వాళ్ళు, లేదు మాకు XUV 500 వద్దు, బ్రీజానే తీసుకుంటామని చెప్పి బ్రీజా తీసుకోవడం జరిగింది. 2016 model Maruti Suzuki Vitara Brezza ZDI+, fully top end vehicle, fully loaded vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. నేను వన్ డే బ్యాక్ దీని వీడియో కూడా పంపించాను. అది డే టైంలో తీసాను. దానిలో ఇంకా క్లియర్గా అయితే కనపడుతుంది బండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 77,000 అయితే రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్కి. టైర్స్ చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి సీల్ టైర్స్ అయితే ఉన్నాయి. 2 months back అయితే సీల్ టైర్స్ అయితే వేయడం జరిగింది. సీల్ టైర్స్ వేసిన తర్వాత 2000 కిలోమీటర్లు అయితే తిరిగింది బండి. ఎక్కువ కూడా తిరగలేదు, 2000 కిలోమీటర్లు తిరిగింది. 77 అయితే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయింది. లాస్ట్ సర్వీస్ కూడా 2023 డిసెంబర్లో అయితే లాస్ట్ సర్వీస్ కూడా అయింది. సర్వీస్ చేపించి కూడా 2000 కిలోమీటర్లు తిరిగింది వెహికల్. చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి నేను అన్న వాళ్ళకైతే ఇప్పించడం అయితే జరిగింది. సామె అదో ఎంతకి ఇప్పించిన అన్నది అన్ననే చెప్తారు. ఒకసారి అన్న మాటలు విని తుమారు గౌకరామ పూర అడ్రస్ బోలో.
హాయ్ ఫ్రెండ్స్, మాది తెలంగాణ స్టేట్, నిజామాబాద్ డిస్టిక్, నందిపేట మండల్, కల్వేద విలేజ్ మాది. అయితే నేను యూట్యూబ్లో గురించి చూడడం జరిగింది. ఈ వెహికల్ చూసిన తర్వాత నేను యాక్చువల్లీ XUV 500 కోసమే రావాలనుకున్నా. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత, ఈ వీడియో చూసిన తర్వాత, వచ్చి బండి చెక్ చేసిన తర్వాత, దీన్ని షోరూమ్ ట్రాక్ చూసిన తర్వాత, తర్వాత బండి ట్రయల్ చేసిన తర్వాత, అంతా చెకప్ చేసుకున్న తర్వాత నాకు ఇదే బండి నచ్చింది. ఐదు షోరూమ్ టైర్స్ ఉన్నాయి, టైర్స్ ఉన్నాయి, స్టెప్నీతో సహా. ఇంతవరకు వాడలేదు ఇక్కడ. మళ్ళీ కంప్లీట్లీ షోరూమ్ ట్రాక్ ఉంది. ఆయిల్ చేంజ్ కూడా రీసెంట్గా 27 డిసెంబర్ 23లో చేయించింది ఉంది. ఒరిజినల్ పెయింట్ ఉంది. ఏ పీసు, ఏ గ్లాసు, ఏది రీప్లేస్మెంట్ లేదు. కంప్లీట్గా ఒరిజినల్గా ఉంది. అందుకే నాకు నచ్చింది. తర్వాత నేను ఈ బండి తీసుకొని 5,90,000కు నేను తీసుకోవడం జరిగింది. దీనికి నేను కొంచెం ఎక్సైజ్ అవి వేసుకున్నాను. అన్న కమిషన్ వేరు, ఇక మేము తీసుకెళ్తున్నాం వేరు. అయితే అన్ని పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. అన్న మాకు అన్ని కంప్లీట్గా దీని ఆర్సీ కానీ, దీని ఇన్సూరెన్స్ కానీ, మిగతా పేపర్స్ కానీ, మేము తీసుకున్న వాళ్ళ ఇన్వాయిస్ కానీ అన్ని కంప్లీట్ ఇప్పించిండు. ఒక ఎన్ఓసి మాత్రమే మిగిలి ఉంది, ఎన్ఓసి ఇన్వాయిస్. అది మాకు నెల రోజుల లోపల ప్రొవైడ్ చేస్తాను విత్ కొరియర్లా. ఇక మాకు దానికి ఎన్ఓసి గురించి సపరేట్ పైసలు ఏం లేదు. అందులో అంతా అందులో ఉన్నది. అన్న చాలా కోఆపరేట్ చేసిండు. మాకు స్టేషన్ నుంచి రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఆయన రూమ్లో వచ్చి ఉంచుకున్నాడు. మొత్తం మాకు మంచి చెడులు అన్నీ చూసుకున్నాడు. మాకు సంతోషంగా అన్న మాకు ఈ వెహికల్ ఇప్పించడం జరిగింది. అన్న కూడా నా తరపు నుంచి thanks చెప్తున్నా. మా తరపు నుంచి అన్న కూడా మంచి జరగాల. మా తరపు నుంచి 10 మంది మీ దగ్గర కారు కొనాలని అనుకుంటున్నాము. మాకు అన్నదమ్ముడి కంటే ఎక్కువ తీసుకున్నాడు. Okay, thank you.
Okay friends, ఈ వెహికల్ వచ్చేసి నేను అన్న వాళ్ళకి ఈయన అన్న వాళ్ళ కొడుకు అన్న, ఈయన పేరు వచ్చి అవేజ్. ఈయన పేరు వచ్చేసి డిగ్రీ సెకండ్ ఇయర్ అయితే చదువుతున్నారు అవేజ్. సిద్దిపేట అయితే డిగ్రీ సెకండ్ ఇయర్ అయితే చేస్తున్నారు అన్న వాళ్ళు. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకి వచ్చేసి ఇది 5,90,000కి అయితే ఇప్పించినానండి. నా కమిషన్ సపరేట్, ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ సపరేట్, విత్ ఎన్ఓసి 5,90,000కి అయితే ఇప్పించినాను. 2016 model Maruti Suzuki Vitara Brezza ZDI+ fully top end vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. నేను ఇప్పుడైతే అన్న వాళ్ళు ఇప్పుడు టైం వచ్చేసి రాత్రి 11 అయితే అయింది టైము. ఇప్పుడైతే వీడియో చేస్తున్నాను. అన్న వాళ్ళు రేపు ఎర్లీ మార్నింగ్ అయితే బయలుదేరతారు. ఎర్లీ మార్నింగ్ 4-5 గంటలకు బయలుదేరతారు. ఆ టైంలో లేచి నేను కూడా వీడియో చేయలేను కాబట్టి ఈ టైంలో అయితే తీస్తున్నాను. ఓకే భయ్యా, కంగ్రాచులేషన్.
Thank you, thank you.
నేను ఈ వెహికల్ మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలి అంటే నేను ఆల్రెడీ యూట్యూబ్లో కూడా పెడుతుంటాను. ఇటువంటి వెహికల్స్ కోసం, మంచి మంచి వెహికల్స్ కోసం ఇక్కడ ఢిల్లీలో తిరిగి మరి నేను యూట్యూబ్లో అయితే పెడతాము. మీకు నచ్చిన వెహికల్స్ తీసుకోవచ్చు. లేదు మాకు ఈ వెహికల్ కాదు, ఫలానా వెహికల్ కావాలి అని నాకు మీ రిక్వైర్మెంట్ చెప్పినారంటే నేను చూస్తాను, వెహికల్ మంచి మంచి వెహికల్ చూస్తాను. మీరు ఢిల్లీకి వచ్చినట్లయితే నేను మంచి మంచి వెహికల్ చూసి మీకు పంపిస్తాను. ఒకవేళ లేదు మీరు ఢిల్లీకి రాలేము అన్నట్లయితే నాకు ఒక 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే నేను మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్ మొత్తం పంపిస్తాను. మీకు నచ్చిన తర్వాత డైరెక్ట్ ఓనర్తో అనేది ప్రైస్ మాట్లాడిస్తాను. మీకు నచ్చిందంటే డైరెక్ట్ వాళ్ళకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే మీకు వెహికల్ నేను బై రోడ్ కావాలంటే బై రోడ్ పంపిస్తాను. లేదు కంటైనర్ ద్వారా కావాలంటే కంటైనర్ ద్వారా కూడా పంపిస్తాను. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలి అంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. एक మినిట్, एक మినిట్. మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి ఒకసారి. మన ఆల్రెడీ చూసినారు కాబట్టి మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నాను వెహికల్. అన్న వాళ్ళు వచ్చేసి ఇద్దరు వాళ్ళు వచ్చి వెహికల్ అయితే తీసుకెళ్తున్నారు ఇప్పుడు. ఒకసారి టోటల్ వెహికల్ ఒకసారి చూపిస్తాను, చూడొచ్చు మీరు. టైర్ కండిషన్ చూడొచ్చు మీరు, సీల్ టైర్ అయితే. ఒకసారి ఇంటీరియర్ కూడా చూడొచ్చు లోపల మీరు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్కి. మీకు రీడింగ్ కూడా చూపిస్తాను ఒకసారి. 77,000 తిరిగిందని కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. చూడొచ్చు మీరు. Company fitted steering, company fitted music system వస్తుంది. 2 ఎయిర్ బ్యాగ్స్, సేఫ్టీ పరంగా చూస్తే 2 ఎయిర్ బ్యాగ్స్, స్టీరింగ్ కంట్రోల్స్, ప్రతిదీ కూడా వెహికల్ అయితే అవైలబుల్ అవుతుంది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది బండి. బ్యాక్ సైడ్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు. వెహికల్ అయితే టోటల్ ఒరిజినల్ బండి అండి, ఎక్కడ డ్యామేజ్ కూడా లేదు బండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు అయితే యూస్ చేయలేదు వెహికల్కి. అన్న వాళ్ళు కొద్దిగా లగేజ్ తీసుకుని వెళ్తాం పెట్టుకోవడం జరిగింది. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు ఏది యూస్ చేయలేదు, ఒకసారి చూడొచ్చు మీరు. చాలా అంటే చాలా బాగుందండి బండి. టోటల్ లుక్ కూడా చూడొచ్చు మీరు బండిది.